చంపేదానికి కారణం ఏంటి? తాత బట్టలన్నీ తీసేసినాడు. ఇక్కడ పట్టుకొని చెస్ట్ దగ్గర నా బిడ్డను నేను కాపాడుకోవాలా, ఎవరు సపోర్ట్ నేను జీవితం ఉండకూడదు అని అప్పుడు నిర్ణయం తీసుకున్నా. ఎవరికి తెలియదు. అంటే పోలీసు వాళ్ళు ఈ మాదిరి అసలు పట్టించుకోవాలి. సరెండర్ అవుతాను. మీరు ఇప్పుడు
ఏదన్నా అయిందంటే నా భార్య నాతో పాటు చనిపోతాది. ఇంతమందికి చావులకు కారణం ఎవరు?
ఏ హాయ్ నమస్తే అందరికీ. నేను ఈ రోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మనలా ఒక సాధారణుడు, ఒక మిడిల్ క్లాస్ వ్యక్తి కువైట్లో పని చేసుకుంటూ వాళ్ళ కఫీల్ని సెలవులు 4 రోజులు 4 రోజులు సెలవు అడిగి ఇండియాకి వెళ్ళి ఒక వ్యక్తిని చంపి మళ్ళీ కువైట్ వచ్చి పని చేసుకుంటున్నాడు. అందుకని చెప్పి ఈ రోజు నేను వీడియో చేయడానికి కారణం అదే. ఆ వ్యక్తి పేరు వచ్చేసి ప్రసాద్. ఆయన నాలా కువైట్లో యూట్యూబర్, చాలా వీడియోలు చేస్తూ ఉంటాడు, యూట్యూబ్ కంటెంట్ కూడా ఇస్తూ ఉంటాడు. అయితే తన భార్య కూడా ఈ కువైట్లో నుండి ఇద్దరు కలిసి కష్టపడుతున్నారు. అయితే ఈ వ్యక్తి ఇండియాకి వెళ్ళి ఎందుకు చంపాల్సి వచ్చిందంటే, వీళ్ళిద్దరికి ఒక కూతురు ఉంది, తనకు ఒక కూతురు ఉంది. అయితే తన కూతుర్ని వీళ్ళ అత్తగారి దగ్గర బాధ్యత అప్పగించి తను ఇక్కడికి వచ్చి కువైట్లో కష్టపడుతున్నాడు. తన కూతురికి కావాల్సిన మంచి చెడ్లు అన్ని వీళ్ళ అత్తగారు చూసుకుంటుంది. అయితే ఇప్పుడు సమస్య ఎక్కడి నుంచి వచ్చిందంటే, ఈ అత్తగారు వాళ్ళ ఫ్యామిలీ కూడా కొద్దిగా ఫైనాన్షియల్గా ఇబ్బంది పడి చాలా కూడా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి వాళ్ళ అత్తగారు కూడా కువైట్లో పని చేయడానికి మరి ఆవిడ కూడా వచ్చేయడం జరిగిందంట. అయితే ఆవిడ అలా వచ్చేటప్పుడు ప్రసాద్ యొక్క కూతుర్ని ప్రసాద్ మరదలింట్లో పెట్టొచ్చారు. ప్రసాద్ మరదలు ఎవరంటే ఇప్పుడు ప్రసాద్ భార్య చెల్లెలు అనమాట. ప్రసాద్ భార్య చెల్లి ఇంట్లో ప్రసాద్ కూతుర్ని పెట్టి రావడం జరిగింది. అయితే కొన్ని రోజులు చాలా బాగానే చూసుకున్నారు, చాలా మంచిగానే ఉంది. తను కూడా సంతోషంగా స్కూల్కి వెళ్ళి రావడం అన్ని మంచిగానే జరుగుతున్నాయి, అన్ని బాగానే ఉన్నాయి. అయితే ఎక్కడ సమస్య ఎక్కడ వచ్చిందంటే, ప్రసాద్ ఒక మరదలు ఉన్నారు కదా, ఆ మరదల యొక్క మాంగారు ఎవడైతే ఉన్నాడో ఆ వ్యక్తి ప్రసాద్ కూతురు మీద అత్యాచారానికి పాల్పడ్డాడు. అసలు ఎంత దరిద్రం అంటే ఈ విషయం అంత దరిద్రం. అసలు ఈ విషయం మాట్లాడుతుంటే నాకు అది చెప్పలేని బాధ. అసలు అది ఎలా వివరించాలో కూడా అర్థం కావట్లేదు నాకైతే. నిజంగా ఇంట్లో వ్యక్తే ఇలా చేశాడంటే అది ఎంత దారుణం అంటారు. అసలు అవి ఎంత దరిద్ర పరిస్థితుల్లో మనం బ్రతుకుతున్నాం, అసలు ఎలాంటి సమాజంలో మనం బ్రతుకుతున్నాం అన్నది నాకు అసలు ఈ వీడియో నాకు రాత్రి తెలియగానే చాలా రాత్రి నుంచి నాకు అసలు పిచ్చెక్కింది, అసలు ఈ వీడియో ఎప్పుడు చేసి పెట్టాలని చెప్పి. అయితే ఆ ప్రసాద్ కూతురు ఎవరైతే ఉన్నారో తన పడుకుందంట. పడుకున్న తర్వాత తన ప్రసాద్ మరదల మాంగారు కూడా ఎవడైతే ఉన్నాడో వాడు తన దగ్గరకు వచ్చి చెస్ట్ మీద చేతులేసి నొక్కడం, ఆ ప్రైవేట్ పార్ట్లో చేయడం అని చెప్పి వేసి తన బట్టలు తీసేసాడంట.
తన బట్టలు తీసేసి ఇలా ప్రైవేట్ పార్ట్లో చేతులేసి నొక్కడం అంటే తన ఆ అమ్మాయి ఎవరో చిన్నపిల్ల ఉంది కదా, తనకి 12 సంవత్సరాలు. ఆ అమ్మాయి ఎవరైతే ఉందో ఆ అమ్మాయి సడన్ గా లేచిపోయి ఏంటి జరుగుతుందని చెప్పి తను భయపడి చెయ్యి ఇలా మూసేసుకుందంట. చెయ్యి మూసేసుకుంటే అప్పుడు ఈడు ఉన్నాడు ఎవడైతే అలా చేయడానికి ప్రయత్నాడో ఆడు చేతులు ఇలా ఇంకా మూసేసి తను అక్కడక్కడ చేతులు వేసి నొక్కడం ఇలా చేశాడంట. తనకు భయమేసి గట్టిగా అరిచిందంట. ఏమని? చిన్నమ్మ చిన్నమ్మ అని అరిచిందంట. చిన్నమ్మ అంటే ఎవరు? ఇప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లెలు. చిన్నమ్మ చిన్నమ్మ అని అడిగితే పరిగెట్టిని ఆ చిన్నమ్మని ఆ చిన్నమ్మ భర్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరూ పరిగెట్టిని ఈ అమ్మాయి దగ్గరికి వచ్చారంట. ఈ అమ్మాయి దగ్గరకు రాగానే ఏం జరిగింది ఏం జరిగింది అని అంటే అప్పుడు ఇలా చిన్నమ్మ చిన్నమ్మ ఇలా తాతయ్య ఇలా చేస్తున్నాడు, నన్ను ఇక్కడ ఇక్కడ అసలు ప్రైవేట్ పార్ట్ లో చేసి నొక్కుతున్నాడు, నాకు చాలా బాధ అనిపిస్తుంది, నాకు చాలా బాధ అనిపిస్తుంది చిన్నమ్మ అసలు అని చెప్పి తను ఏడుస్తుందంట. ఏడుస్తుంటే ఎడగ ఎడగని చెప్పి వాళ్ళ చిన్నమ్మ ఓదార్చిందంట. ఓదార్చి తన గదిలోకి తీసుకెళ్ళిందంట. అయిపోయింది, అక్కడ వరకు అయిపోయిందా. అయితే 2 రోజులు 3 రోజుల తర్వాత అంట చిన్నమ్మ భర్త ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరు కలిసి ఈ బుడ్డ పిల్లని భయపెడతాం మొదలెట్టారంట. చూసారా ఇది దారుణం. మళ్ళీ బుడ్డ పిల్లని భయపెడతాం మొదలెట్టారంట. అసలు ఆ మూర్ఖుడు ఆ దరిద్రుడు ఇలా ఒక చిన్న పిల్లని అలా చేశాడని చెప్పి ఆయన్ని తిట్టడమో కొట్టడమో ఆయన్ని అసలు ఏం చేసినా తప్పలేదు. అలా చేయడం మానేసి ఈ చిన్న పిల్లని పట్టుకుని ఇంకా నువ్వు ఇలా ఇలా చేసాడు కదా తాత, అయితే నువ్వు వాళ్ళు ఎవరికి చెప్పకూడదు, ఇలా చెప్పావంటే నీకు ఊరుకోము, కొట్టేస్తాము తిట్టేస్తాము అని చెప్పి తను భయపెట్టారంట. 12 సంవత్సరాల పిల్ల అంటే మనం ఏం చెప్తే అది నమ్ముతుంది అబ్బా. తల్లి తండ్రి ఇంటి దగ్గర లేరు. తల్లిదండ్రులు ఇంటి దగ్గర లేనప్పుడు ఆ పిన్ని వాళ్ళ చిన్న ఏం చెప్పినా భయపడ్డం, భయపెట్టి చెప్తే ఆ భయానికి లోబడిపోవడం, ఏదోటి తను భయపడిపోయి ఏదన్నా చేయగలదు, ఏదన్నా చేసేయగలదు. అలాంటి పరిస్థితుల్లో ఆ బుడ్డ పిల్లని భయపడితే ఆ బుడ్డ పిల్ల అక్కడి నుంచి భయపడిపోయి ఈ తండ్రికి ప్రసాద్కి ప్రసాద్ భార్యకి కువైట్లో పని చేసుకుంటున్నారు కదా, వీళ్ళిద్దరికి చెప్పలేదంట. చెప్పకపోతే తన ఇప్పుడు ఎవరు ప్రసాద్ మరదలు ఉంది కదా, ఎవరైతే ఉందో ఎవరైతే ఈ దరిద్రం చేశారో ఆ ఫ్యామిలీ ఉన్నారు కదా, కొన్ని రోజులకి ప్రసాద్ భార్యకి ఫోన్ చేసి, అదే ప్రసాద్ భార్యకి ఫోన్ చేసి, వాళ్ళ చెల్లెలు అనమాట, ప్రసాద్ భార్యకి ఫోన్ చేసి అక్క అక్క నీ కూతురిని మేము ఇంకా చూసుకోలేము, మా వల్ల అవ్వట్లేదు, మేము సాకలేము, మేము అతన్ని పోషించలేము, మేము చూసుకోలేమని చెప్పి ప్రసాద్ భార్యకి ఫోన్ చేసి వాళ్ళ మరదలు చెప్పిందంట. ఇదేంటి చెల్లి, ఇన్ని రోజులు బాగానే చూసుకున్నావు కదా, ఇన్ని రోజులు లేని ఇబ్బంది ఇప్పుడు ఏం నీకు ఇబ్బంది ఏమొచ్చింది, ఏంటి సమస్య అని అడిగితే ఏం కదా అక్క, నేను చూసుకోలేను, నా వల్ల అవ్వట్లేదు అని చెప్పి ఏ కహానీలు చెప్పిందంట. కహానీలు చెప్తేనే అయితే ప్రసాద్కి ప్రసాద్ భార్యకి వీళ్ళ మాటల మీద డౌట్ వచ్చి వాళ్ళ కూతురిని మంచిగా, ఇప్పుడు తల్లిదండ్రులకి కూతురు చెప్పకుండా మంచిగా మాట్లాడితే చెప్పకుండా ఏముండదు కదా, తల్లిదండ్రులు కూతురుతో కొడుకులతో సరిగ్గా ప్రేమగా మాట్లాడక ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. అయితే ప్రసాద్ భార్య ఇద్దరు ప్రేమగా ఆ కూతురుతో అడిగారంట, చిన్న చిన్న ఏమైందిరా, చిన్నమ్మ ఎందుకు నిన్ను చూడనంటుంది, ఎందుకు నా వల్ల కాదంటుంది, అసలు విషయం ఏంట్రా అని అడిగితే మంచిగా బుజ్జగించి బుజ్జగించి అడిగితే తను చెప్పిందంట.
నా కూతురు చెప్పిన మాటలేనండి.
తాత ఎక్కడెక్కడ పట్టుకున్నాడు?
ఇక్కడ ఇక్కడ
పాస్ పోసుకునే ఏ తాత పట్టుకునిందా?
తాత.
వద్దు.
అక్కడి నుంచి ఎవరైతే ప్రసాద్ ఉన్నాడో ఈ ప్రసాద్కి తన భార్యకి ఇక నరకం అనమాట. ఇప్పుడు కన్న కూతురికి ఇలా జరిగితే అసలు ఎవరికండి, ఎవరికి అసలు ప్రశాంతత ఉంటది? గుండె కోసేసినట్టు ఉంటది అసలు, అది నరకం, అది బాధ. మన మిడిల్ క్లాసు ఒక మధ్యతరగతి కుటుంబంలో ఎవడు బతుకున్నా సరే ఎంత ఎంత దరిద్ర కటిక దరిద్రాన్నైనా భరించడేమో కానీ తన ఫ్యామిలీకి ఏదైనా బాధ వచ్చిందంటే ఎవడు భరించలేడండి నిజంగా. ఎవడు ఎంతకైనా తెగింతారో, ఎంతవరకు వెనకైనా వెళ్తారు. ఆ తెగింపులోనే ఈ ప్రసాద్ ఇలా చేయడం జరిగింది. అయితే విషయానికి వస్తే అబ్దే ప్రసాద్ వాళ్ళ భార్య ఈ అప్లికేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెడితే పోలీసు వాళ్ళు వాళ్ళని పిలిపించారంట. పిలిపించి ఇలా జరిగిందని చెప్పి దీని మీద ఎన్ని ఎన్ని చట్టాలు ఉన్నాయి, అసలు ఎన్ని ఎన్ని రకాలమైన చట్టాలు ఉన్నాయి, అసలు ఎమర్జెన్సీ స్పాట్ లో ఆ వ్యక్తిని తీసుకెళ్లి అరెస్ట్ చేసి తనకి ఉరిశిక్ష చేసి అంత అలాంటి చట్టాలు ఉన్నాయి. చిన్నపిల్లల మీద చెయ్యేస్తే అలాంటి చట్టాలు ఉండగా ఆ ఎవరైతే ఆ ఏరియా పోలీసు ఎవరైతే ఎస్ఐ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఏం అనలేదంట, ఒక తిట్టాడంట, పంపించేసాడంట. ఆ కేసు ఉందంట. అయితే ఆ కేసు ఇప్పుడు ప్రసాద్ వాళ్ళ మరదలు, ఆ తోలలుడు ప్లస్ తోలలుడు తండ్రి ఎవరైతే ఉన్నారో ముగ్గురు కలిసి స్టేషన్కి వెళ్ళి ఆ డబ్బులు ఈ కట్టి ఆ కేసు నుంచి బయటకు వచ్చేసారంట. ఇలా కేసు పెట్టిన తర్వాత బయటకు వచ్చేసి చుట్టూ ఉన్న జనాలందరికీ ఏమని చెప్పుకుంటున్నారు, ఇదిగో మేము వచ్చేసా, మేము మాకు ఇలా చేశాడు, మా అక్కల భార్య భర్త ఇలా చేశాడు, మేము ఇలాగే మేము దర్జాగా వచ్చేసామని చెప్పి ఇలాగంట. ఈ రేంజ్ లో అంటే వాళ్ళు ఏదో పెద్ద ఘనకారం చేసినట్టు వాళ్ళు చేసింది ఎంత ఘోరాతి ఘోరమైన పని, దరిద్రం పని, అసలు మాట్లాడతాకి దరిద్రం. ఇలాంటి పని ఏంటి, మన కూతురికి ఎంత అన్యాయం జరిగితే ఇలా ఇంకా బయటికి నలుగురికి చెప్పి ఇంకా దాన్ని ఇంకా సమస్యను పెద్ద చేసి మన పరువుని మనం బ్రతకాలా చచ్చిపోవాలా అని చెప్పి ప్రసాద్ భార్య కూడా ఈ బాధను తట్టుకోలేక ఈ సమస్య అలా బయట పెట్టేశారు. ఈ రోజు నేను ఇక్కడ వదిలేస్తే ఇది నా కూతురికి కాదు, నాలాంటి కూతురికి చాలా మందికి ఇదే నా అన్యాయం జరుగుతుంది, ఎన్నో జరుగుతున్నాయి, ఇది కనీసం నేను బయటకు వస్తే ఈ సమస్య బయటకు వస్తది అని చెప్పి ప్రసాద్ ఈ విషయాన్ని బయటకు రావడానికి ప్రయత్నించాడు అనమాట. ఎలా అంటే తను రీసెంట్ గా నిన్నే యూట్యూబ్ ద్వారాగా ఒక వీడియో చేసి పెట్టాడు. యూట్యూబ్ మీరు కూడా చూడండి.
నాకేం అర్థం కాల. ఆమెని మొత్తానికి ఎట్లయితే ఎట్లా అవుతుందని మొత్తానికి ఒక కన్న తండ్రిగా నిర్ణయం తీసుకున్నాను. ఈ విషయంలో ఎవరు ఏం చేయలేకపోయినా కానీ నా బిడ్డను నేను కాపాడుకోవాలి. ఎవరు సపోర్ట్ నిలబడకున్నా కానీ నా బిడ్డ సపోర్టు నేను నిలబడాలి. ఒకవేళ నేను వీళ్ళున్నట్టే సైలెంట్గా నేను ఉంటే ఇంకా నా బిడ్డకి ఈ మాదిరి జరిగిన దానికి ఒక కన్న తండ్రిగా నేను బ్రతికుండి కూడా సచ్చినట్టే లెక్క. నేను బ్రతికుండి కూడా సచ్చినట్టే లెక్క.
నా కూతురు
చేసి పెట్టాడు. ఇలాగ నేను ఎంత బాధపడుతున్నానో, ఇలా వెళ్ళాను, నేను 4 రోజులు సెలవు తీసుకున్నాను, 4 రోజులు సెలవు తీసి మా కఫీల్ 4 రోజులు సెలవు అడిగి ఇండియా వెళ్ళాను. నేను ఇండియా వెళ్ళి తను చంపేసి మళ్ళీ నేను కువైట్ వచ్చేసాను. ఈ విషయం ఎవరికీ తెలీదు, కానీ నేను తప్పు చేశాను. నేను వెళ్ళి మళ్ళీ నేను పోలీస్ స్టేషన్లో సరెండర్ అయిపోతున్నాను. నేను చట్టరీత్యా నేను తప్పు చేసినా కానీ నా కూతురికి నాకు న్యాయం జరగలేదని ఈ బాధలోనే నేను ఆ వాడిని చంపడం జరిగింది అని చెప్పి తన నోటంట తనే ఒప్పుకుని ఇప్పుడు తను ఇండియాకి వెళ్ళి పోలీస్ స్టేషన్లో సరెండర్ అవడానికి వెళ్ళాడు అనమాట. అది మధ్య తరగతోడికి న్యాయం జరగక ఇలా ఎంతమంది కృంగిపోయి ఇలాంటి నేరాలు చేయడానికి, ఇలాంటి దారుణాలు చేయడానికి పాల్పడుతున్నారంటే కేవలం మన ప్రభుత్వంలో న్యాయం జరగక కదా, అంతే అవునా కదా? మీరే చెప్పండి. సరైన న్యాయం లేక ఒక మధ్య తరగతోడికి ఒకసారికి న్యాయం తనే తెచ్చుకున్నాడు. ఇది ఎంతంటే నేను కరెక్ట్ అనే చెప్తాను. నేనే కాదు, ఒక పిల్ల, ఒక కూతురు ఉన్న తల్లిదండ్రులు కానీ ఒక న్యాయంగా ఆలోచించి ఎవడైనా సరే ప్రసాద్కి సపోర్ట్ చేస్తాడు. ప్రసాద్ చేసింది కరెక్ట్ అనే అంటాడు. ఎందుకంటే తన చట్టరీతిగా వెళ్ళి కంప్లైంట్ పెడితే తన న్యాయం జరగలేదు. న్యాయం జరగపోగా తిను ఇంకా అవమానం పాల్పడ్డాడు. నలుగురిలో ఇంకా ఇంకా దారుణంగా అవమానపడ్డాడు. ఆ ఊర్లో, వాళ్ళ గ్రామంలో, ఆ చుట్టూ ఉన్న ప్రాంతంలో ఇలా నీ కూతురికి ఇలా జరిగిందంట కదా, నీ కూతురికి ఇలా జరిగిందంట కదా, వాళ్ళు ఇలా తిరుగుతున్నారు కదా అని చెప్పి ఇంకా ఇంకా తను గుచ్చి గుచ్చి చంపారు. ఇంకా అలాగా నా కూతురు విషయంలో నేను హీరోలోనే ఉండాలి అని చెప్పి ఇంటికి వెళ్ళి అసలు ఆ వ్యక్తి ఆ గట్స్కి హ్యాట్స్ ఆఫ్ అబ్బా. ఇంటికి వెళ్ళి చంపేసి ధైర్యంగా మళ్ళీ వచ్చి పని చేసుకుని ఇప్పుడు ఆలోచించి నేను చేసిన తప్ప వెళ్ళి నేను చట్టానికి లొంగిపోతాను అని చెప్పి లొంగిపోయాడు, లొంగిపోతున్నాడు. అది నా వరకు అయితే కరెక్ట్ అని చెప్తాను. మన మధ్య తరగతి వాడు తలుచుకుంటే ఎక్కడి వరకైనా వెళ్తుంది, ఏ విషయం ఎక్కడి వరకైనా వెళ్తుంది. మన వాయిస్ రేజ్ చేస్తే ఏ సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది, న్యాయం జరుగుతుంది. అంతవరకు ఈ వీడియో నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఇలా ముగ్గురికి చేరేంత వరకు ఈ వీడియోకి సపోర్ట్ చేయండి. అంతేకాకుండా కొద్దిగా చట్టాలు బలపరచండి సార్, బలపరచండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు రాజకీయంలోకి వచ్చినప్పుడు ఒక డైలాగ్ అన్నారు, నువ్వు తప్పు చేసినా నేను తప్పు చేసినా ఆఖరికి పవన్ కళ్యాణ్ తప్పు చేసినా సరే తల తీసే చట్టాలు తీసుకురావాలి. ఒక ఆడపిల్ల మీద చెయ్యేస్తే వాడు బ్రతకడానికి భయపడిపోవాలి, వాడు బ్రతికకూడదు, ఆడు నేను బాబు ఇంక ఆడపిల్ల మీద చెయ్యాలంటే చచ్చిపోవాలి, అలాంటి చట్టాలను తీసుకొస్తాను అని చెప్పి ఎన్నో హామీలు ఇచ్చారు. అలాంటి చట్టాలను తీసుకురావాలని మేము కోరుకుంటున్నాం సార్. మీరు అనుకుంటే అవుతుంది సార్, మీరు రియాక్ట్ అవ్వండి సార్. చంద్రబాబు నాయుడు సార్ మీరు కూడా రియాక్ట్ అవ్వండి సార్, ఈ విషయాన్ని న్యాయం చేయండి సార్. మాలాంటి మిడిల్ క్లాస్ వ్యక్తి ఒక పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ ఏ డబ్బు చూసుకునో రాజకీయ వ్యక్తి బలాన్ని చూసుకుని అక్కడ న్యాయం జరగట్లేదు సార్. స్టేషన్లో కానీ ఎక్కడ న్యాయం జరగవలసిన న్యాయస్థానాల్లో ఎక్కడ న్యాయం జరగట్లేదు. మిడిల్ క్లాస్ వ్యక్తికి సరిగ్గా న్యాయం జరగట్లేదు సార్. అక్కడ డబ్బుకి రాజకీయ పలుకుబడికి ఉన్న వాళ్ళకి న్యాయం జరుగుతుంది. ఈ విషయం మీరు రియాక్ట్ అవ్వండి సార్. ఇలాంటి అన్యాయాల మీద మీరు రియాక్ట్ అయ్యి మిడిల్ క్లాస్ వ్యక్తి ధైర్యంగా తిరగాలి, ఒక ఆడపిల్ల ధైర్యంగా తిరగాలి. ఒక మిడిల్ క్లాస్ వ్యక్తి ఏదైనా అన్యాయం జరిగితే ధైర్యంగా వెళ్ళి స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెడితే ఆ కంప్లైంట్ కి న్యాయం జరగాలి. లోకేష్ గారు చాలా విషయాల మీద చాలా మంచిగా రియాక్ట్ అవుతున్నారు. ఈ విషయం మీద కూడా రియాక్ట్ అవుతారు ఆలోచిస్తున్నాం. ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీకి న్యాయం జరగాలని చూస్తున్నాం. ఈ చట్టం వేయాల్సిన శిక్ష వాళ్ళ తండ్రి ఆల్రెడీ వేసేసాడు. కానీ ఇప్పుడు ఆ తండ్రికి సరైన న్యాయం, తనకి పడే శిక్షలు కానీ ఒకవేళ పడకుండా కానీ మీరు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. మిడిల్ క్లాస్ లో ఎవరికి ఏ అన్యాయం జరిగినా సరే మనం వాయిస్ రైజ్ చేయాలి, ఆ సమస్యను బయటకు తీసుకురావాలి.